ఏ ఊరు మీది?
మాది అటు వరంగల్ ఇక్కగూడెం కానీ.
ఇక్కడ ఎన్ని రోజులే ఉండబట్టి?
ఈయన ఏడెనిమిది ఏళ్ళే.
ఉమ్. ఆ?
ఏడెనిమిది ఏళ్ళే.
ఏడెనిమిది ఏళ్ళు అవుతుంది. ఏంటిది ఇలా?
పిల్లగాడు పుట్టినరోజు.
ఎవరిది పిల్లగాందంటే?
ఆయన పేరా?
ఆ, దాన్ని మరి ఏంటిది ఇలా పుట్టినరోజా?
ధర్మారెడ్డి. ఆ.
ఏం చేయమంటావు మరి?
ఏమన్నా చేసుకోండి.
గట్టెట్లుంటుంది చెప్పాలి.
అన్నదానం చేయమని.
ఆ.
ఇగో, నా కొడుకు ధర్మారెడ్డి పుట్టినరోజు సందర్భంగా నీ-
కొడుకు పుట్టినరోజు సందర్భంగా అన్నదానానికి వెయ్యి నూట పది.
ఆ, My Vemulawada
ఇది ఒక్క నిమిషం.
ఆయన పాపం చనిపోయిండు అట్లుంటే కానీ.
My Vemulawada charitable trust ఆధ్వర్యంలో దాతల సహకారంతో గత కరోనా సమయం నుంచి నిరవధికంగా అంటే నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. గత సంవత్సరం ఆ, దేవస్థానం వద్ద ఆ, దేవస్థానం మీద ఆధారపడి నివసించే సుజాత అనే ఆవిడ వారి కొడుకు ధర్మారెడ్డి జన్మదినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని గత సంవత్సరం కూడా వెయ్యి పదహారు రూపాయలు అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా ఆవిడ మళ్ళీ వాళ్ళ కొడుకును గుర్తు చేసుకుంటూ కొడుకు మంచి ఆరోగ్యంగా ఉండాలి, కొడుకు పెళ్లి కావాలి అన్న ఉద్దేశంతో ఈరోజు కూడా ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని అన్నదానానికి ఒక వెయ్యి పదహారు రూపాయలు విరాళంగా అందించారు. అమ్మ సుజాత గారు, మీరు చాలా గ్రేటు. మీ కొడుకు వేములవాడ ధర్మారెడ్డి వేములవాడ రాజన్న ఆశీస్సులతోని నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, మా పెళ్లి చేసుకొని పిల్లా పాపలతోని చల్లగా ఉండాలని చెప్పి మా వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కోరుతున్నాం. నువ్వు ఉండు ఒక్క నిమిషం.
కెమెరామెన్ సంతోష్తో my Vemulawada charitable trust.